హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి ఆలు గ్రేవీ కర్రీ. ఈ ఆలు గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రైస్లోకి ఇంకా పూరి, చపాతీ, రోటీల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి దీని తయారీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా అయితే రెండు ఆలుగడ్డలని ముక్కల కింద కట్ చేసి ఉడకబెట్టి పొట్టు తీసి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు ఆనియన్స్ని పొట్టు తీసి శుభ్రపరచుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, పోపు దినుసులకు ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. అలాగే రెండు రొమ్మల కరివేపాకు, ఇంకా దీంట్లోకి టమాటా వేసుకునే వాళ్ళు టమాటా వేసుకోవచ్చండి. ఇంకా నేను ఇది అల్లం పేస్టు, ఇంకా టమాటా బదులుగా నేను టమాటా కెచప్ని అయితే తీసుకున్నానండి. టమాటా పేస్ట్ని అయితే ఇలా తీసుకున్నాను చూడండి. మనం జామ్లోకి అది వేసుకుంటాం కదా, బ్రెడ్లోకి ఆ టమాటా కెచప్ తీసుకున్నాను, అదైనా బాగుంటుంది. లేదంటే టమాటా కట్ చేసి వేసుకున్నా లేదా టమాటాని పేస్ట్ వేసి కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. మరి దీని తయారీకి ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూసేద్దాము. తయారు తయారీకి కావాల్సినవి చూసాము కదా, తయారు చేసే విధానాన్ని ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, ఎక్కువ తినే వాళ్ళైతే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, లేదంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత పోపు దినుసులు ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకుని వేపించుకోవాలి. వేసి అవి వేగిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసి బాగా వేపించుకోవాలి. ఆనియన్స్ వేగుతున్నప్పుడే మనము ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకుంటే బాగా ఈక్వల్గా అల్లం పేస్ట్ అనేది ఆనియన్స్తో పాటు వేగిపోతుంది. లేదంటే ఉట్టి అల్లం పేస్ట్ వేసామనుకోండి మాడిపోతుంది. అలా కాకుండా ఇలా ఆనియన్స్తో పాటు వేస్తే ఈక్వల్గా వేగిపోయి ఇంకా బాగా టేస్ట్ కూడా వస్తుంది ఆనియన్స్కి బట్టి. అలాగే మనకి అల్లం అల్లం వెల్లుల్లిలోని రోగ నిరోధక శక్తి ఉంటుంది కదా, మరి ఉట్టిన అంటే మనం తీసుకోలేము కాబట్టి ఇలా డైలీ కర్రీల్లోకి ఒక స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. మరి అలానే కూరకు కూడా టేస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయి కాబట్టి మనము ముందుగా ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను కూడా వేసేసుకోవచ్చు. కొన్ని చోట్ల బంగాళదుంపలని, ఇంకా కొన్ని చోట్ల ఆలుగడ్డలని అంటారు కదా, ఈ ముక్కలను కూడా వేసి ఇలా వేపించుకుని మనము కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒక స్పూను జెల్, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను కారము. మీరు కారం సాల్ట్ అనేది మీరు తినేదాన్ని పెట్టేసుకోండి. ఇంకా ఒక స్పూను కారం అయితే వేసుకున్నాను. అలాగే చిటికెడు పసుపు, చిటికెడు గరం మసాలా వేసుకుని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఇగో ఈ టమాటా కెచప్ని అయితే వేసుకుంటున్నానండి. ఇలా ఈ టమాటా పేస్ట్ని కూడా ఇలా వేసుకుని బాగా కలుపుకుని కాస్త వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మనం ఆల్రెడీ ఇంకా ఆలుగడ్డల్ని బాయిల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇంకా ప తొందరగానే అయిపోతుంది కదా, ఇది బాయిల్ అయింది ఆల్రెడీని. ఇంకా తొందరగా అయిపోయినాయి ఈ టమాటా కర్రీని మనం చూద్దాము. ముందుగా నేనైతే ఈ టమాటా కేసప్ని వేసినాను కదా, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు అనేది ఈ పులుపుదనాన్ని పీల్చుకోవాలన్నమాట. అలానే కారం ఉప్పు అన్నీ వేసుకున్నాం కదా, ఇదంతా పీల్చుకున్న వరకు ఇలా సన్నని మంట మీద వేపించుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుందాము, దగ్గరికి అయిపోయింది కదా. ఇందులోకి కాస్త వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. ఎందుకంటే కుక్కర్ కాదు కదా, టూ మినిట్స్లో అయిపోవడానికి. ఇంకా స్టవ్ ఇలా గిన్నెలో వండినప్పుడు కాస్త లేట్ అవుతుంది. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తాను. చూడండి, గ్రేవీతోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ కలర్ఫుల్గానే కాదండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది ఇలా గ్రేవీ కర్రీ చేసుకుంటేనే. ఈ కర్రీ వేడివేడి కర్రీని చపాతీ, పూరి ఇంకా రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.